హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Nano Ceramic Roofing Tiles channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు అయితే మనం ఒక బ్యూటిఫుల్ లొకేషన్కి వచ్చేసామన్నమాట. ఈరోజు ఈ వీడియోలో మన nano ceramic roofing tiles material అసలు దాని ఉపయోగాలు ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి, దాన్ని మనం ఎందుకు వాడాలి అంటే ఎక్కడెక్కడో దొరికే పెంకులు ఇలా రకరకాల మోడల్స్ కాకుండా ఓన్లీ మనం నానో సిరామిక్ రూఫ్ మెటీరియల్ని ఎందుకు యూజ్ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనమైతే ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ తయారు చేయడం కోసం నానో టెక్నాలజీని యూజ్ చేస్తాము. మన ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ తయారు చేయడానికి నానో సిరామిక్ పార్టికల్స్ అండ్ అలానే 8 రకాల మినరల్స్ కలిపి తయారు చేస్తారండి. సో దీన్ని ఎంఎఫ్పి అని పిలుస్తారు. ఎంఎఫ్పి అంటే మినరల్ ఫిల్డ్ పాలిమర్స్. సో చూస్తున్నారు కదండి, ఈ అందమైన నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ మనం ఎప్పుడైనా ఫిక్స్ చేసుకున్నప్పుడు చాలా చాలా ఈజీగా ఫిక్సేషన్ అయితే మనం చేసుకోవచ్చు. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో కనిపిస్తోంది కదా, చాలా ఈజీ క్యారింగ్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది అన్నమాట. సో మీరు ఫస్ట్ ఫ్లోర్లో కానీ గ్రౌండ్ ఫ్లోర్లో కానీ ఇట్లా ఫామ్ హౌస్లకు కానీ చక్కగా మనం ఫిక్సింగ్ చేసుకున్నప్పుడు వెరీ ఈజీ ఫిక్సేషన్ అయితే ఉంటుంది. సో ఆ బరువుకి మన గోడ మీద పగుళ్ళు అయితే రావన్నమాట. మన ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్లో excellent heat insulation reducing properties ఉన్నాయి. దానివల్ల మనం ఇంట్లో ఎక్కడ దీన్ని ఫిక్సడైజేషన్ చేసుకున్నా సరే 30% వరకు హీట్ అయితే రెడ్యూస్ అయిపోతుందండి. సో ఇతర వాటితో కంపేర్ చేస్తే ఇదైతే the best temperature కవరింగ్లో. సో దీనివల్ల మనకి ఇంట్లోకి పెద్దగా ఏసీలు కూడా అవసరం లేదు. ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ లో నాయిస్ డాంపింగ్ ఫీచర్ అనేది ఉండడం వల్ల మనకి వర్షం పడినప్పుడు శబ్దాలు అనేవి అయితే రావు. మన నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ లో సిల్వర్ ఆక్సైడ్ టెక్నిక్ అనేది ఉండడం వల్ల లోటస్ లీఫ్ ఎఫెక్ట్ అనేది ఉంటుందండి. లోటస్ లీఫ్ ఎఫెక్ట్ అంటే లోటస్ లీవ్స్ పైన చిన్న చిన్న నీటి బిందువుల వాటర్ ఎలా అయితే వెళ్ళిపోతుందో మన రూఫింగ్ టైల్స్ పైన కూడా సేమ్ అలానే వాటర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ లో వాటర్ రిపెలెంట్ అనేది ఉండడం వల్ల, అంటే వాటర్ రిపెలెంట్ గుణం, నీటిని పీల్చుకొని గుణం ఉండడం వల్ల పాచి పట్టడం కానీ పాకుడు పట్టడం కానీ జరగదనమాట. సాధారణంగా వర్షాలు పడినప్పుడు పిడుగులు పడుతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు పిడుగుల నుండి ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతూ ఉంటుంది. సో మన ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ వాడడం వల్ల ఆ పిడుగుల నుండి వచ్చే ఎలక్ట్రిసిటీని అయితే ఇవి జనరేట్ చేయవన్నమాట. అంటే ఎలక్ట్రిసిటీని ఆకర్షించవు. ఎందుకని అంటే మన నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్లో ఆ టెక్నిక్ అనేది ఉంటుంది. అండ్ దీని ద్వారా ఇంటి లోపల మనకి ఎప్పుడైనా ఇలాంటి వర్షాలు తుఫాన్లు వచ్చినప్పుడు ఎలక్ట్రిక్ షాక్ అనేది తగలకుండా ఉంటుంది. అటవీ ప్రాంతాల్లో కానీ కొండ ప్రాంతాల్లో కానీ ఫామ్ హౌస్ల్లో కానీ ఇల్లు కట్టుకుంటూ ఉన్నప్పుడు సాధారణ పెంకుల్ని యూజ్ చేస్తూ ఉంటారు కదండి. సో కోతుల వల్ల అది పెద్ద సమస్య అయిపోతూ ఉంటుంది. కోతులు వాటిని తీసి ఈజీగా పడేస్తూ ఉంటాయి. కానీ మన నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్లో మాత్రం అలాంటి ప్రాబ్లం అయితే ఏది ఉండదు. ఎందుకంటే మన నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్లో ఇంటర్లాకింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది. దానివల్ల బ్రేకింగ్ చేయడం కానీ లేకపోతే ఈజీగా తీయడానికి కానీ అస్సలు అవ్వదు. సాధారణంగా గాలివానలు, తుఫాన్లు వచ్చినప్పుడు ఇంటి పైకప్పులు అంటే సాధారణమైన పెంకులు ఎగిరిపోతూ ఉంటాయండి. కానీ మన ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్లో మాత్రం ఇంటర్లాకింగ్ సిస్టమ్ అనేది ఉండడం వల్ల దీన్ని కాబ్ వెబ్ టెక్నాలజీ అంటారండి. ప్రతి టైల్కి కూడా రెండు స్క్రూలతో బిగించడం జరుగుతుంది కాబట్టి అంత ఈజీగా అవి ఎగిరిపోవు. దానివల్ల ఇంటర్లాకింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది కాబట్టి అవి అంత ఈజీగా తీసేయడానికి కానీ ఎగిరిపోవడానికి కానీ వీలుండదు. సో సాధారణంగా అటవీ ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాము, పక్షులు, నెమళ్ళు, పెద్ద పెద్ద పక్షులు వచ్చి వేగంగా పెంకుల మీద వాలుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే పెంకులు జరగడం కానీ, కదలడం, పగలడం అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ మన నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్లో మాత్రం అలాంటి సమస్య అయితే ఏది ఉండదు. ఎందుకనంటే ఇంటర్లాకింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది కాబట్టి అవి అస్సలు కదలవు. అండ్ అలానే ఇవి అస్సలు పగలడం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే ఇవి అన్బ్రేకబుల్. మన ఇంటర్లాకింగ్ సిస్టమ్ని కాబ్ వెబ్ టెక్నిక్ అని అంటారు. దీనివల్ల 150 కిలోమీటర్ల వేగంతో వచ్చే గాలులు, తుఫాన్ల వల్ల కూడా మన ఈ నానో సిరామిక్ రూఫ్ టైల్స్ అనేవి కదలడం కానీ ఎగరడం కానీ జరగదు. అధిక వివరాల కోసం కానీ ఫ్రీ ఇంజనీరింగ్ కన్సల్టేషన్ కోసం కానీ కింద కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయండి. మరి ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నమస్తే.
నాకు చాలా నచ్చింది.
ಇದು ತುಂಬಾ ಪ್ರಬಲವಾಗಿದೆ.
More than 10,000 satisfied customers across India.